ప్రత్యక్ష నారాయణుడు సూర్య భగవానుడు కొలువైన arasavalli లో రథసప్తమి వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. మూడు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాల కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. కల్చరల్, స్పోర్ట్స్ ఈవెంట్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. మంగళవారం రాత్రి పవలింపు సేవతో రథసప్తమి వేడుకలు ముగుస్తాయి.
ఆదిత్యుని క్షేత్రమైన arasavalli రథసప్తమి శోభను సంతరించుకుంది. ప్రత్యక్షంగా కనిపించే ఆ భగవానుడి సేవ చేసుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి జనం వస్తున్నారు. రాష్ట్ర పండుగగా గుర్తించడంతో ఈసారి మూడు రోజుల పాటు వేడుకలు చెయ్యాలని నిర్ణయించారు. సాంస్కృతిక, క్రీడా కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఈ ఏడాది సుమారు లక్షన్నర మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకునే అవకాశముందని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. వచ్చే భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రత్యేక చర్యలు చేపట్టారు. మున్సిపల్ మైదానంలో వాలీబాల్, కర్రసాము, సంగడీలు, ఎడ్లబండ్ల పోటీల వంటి గ్రామీణ క్రీడలు నిర్వహించారు. సోమవారం సాయంత్రం వరకు భక్తులకు స్వామివారు నిజరూప దర్శనమిస్తారు. మంగళవారం రాత్రి ఏకాంత సేవతో రథసప్తమి వేడుకలు ముగుస్తాయి.
అట్లాగే మూడున్నర అయిన తర్వాత స్వామివారికి అలంకార సేవ ఉంటుంది, పుష్పాలంకార సేవ. భక్తులు ఎంతోమంది సమర్పించిన దండలు, పుష్పాలు ఇవన్నీ కూడా స్వామివారికి అలంకరించి ఆ వారందరికీ విశేష దర్శనం కూడా ఆ రోజు చేస్తారు. అట్లాగే పన్నెండున్నర పదకొండున్నర టైంలో పౌర్ణమి సేవ, ఆఖరికి ఏకాంత సేవతోని ఈ రథసప్తమి ముగిస్తుంది. కాబట్టి.
దేశంలో ఉన్న రెండే రెండు సూర్య దేవాలయాలలో ఒకటి arasavalli లో ఉంది. కోణార్క్ టెంపుల్ తరువాత ఆదిత్యుణ్ణి అభిషేకించే దేవాలయం ఇదే. ఆ ప్రత్యక్ష నారాయణుడు కొలువైన ఈ దేవాలయంలో నిత్య పూజలు చేస్తారు. సూర్య జయంతి, రథసప్తమి వంటి ప్రత్యేక సందర్భాలలో ఉత్సవాలు ఇంకా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఏడో శతాబ్దంలో కళింగరాజు దేవేంద్రవర్మ ఈ ఆలయాన్ని నిర్మించాడని స్థల పురాణం చెబుతోంది. ఈ దేవాలయానికి ఆకాశంతో అసాధారణ సంబంధముంది. ప్రతి ఏటా రెండుసార్లు ఉషోదయాన సూర్యకిరణాలు గర్భగుడిలో ఉన్న మూల విరాట్టు పాదాలను తాకుతాయి. ఇలాంటి అద్భుతాన్ని చూసేందుకు భక్తులు విశేషంగా వస్తారు. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు తెలుగు రాష్ట్రాల నుంచి, వివిధ స్టేట్స్ నుంచి వచ్చే భక్తులకు అసౌకర్యం కలగకుండా రథసప్తమి వేడుకలకు సంబంధించి దేవాదాయ శాఖ అన్ని ఏర్పాట్లు చేసింది.